Hi hello, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Young tiger N T R Koratala Siva కలయికలో రాబోతున్న దేవర నుంచి న్యూ ఇయర్ స్పెషల్ గా పోస్టర్ తో పాటుగా టీజర్ డేట్ ని ప్రకటించారు మేకర్స్. గత ఏడాది ఇదే న్యూ ఇయర్ దేవర విడుదల తేదీని ప్రకటించిన మేకర్స్ ఈ ఏడాది టీజర్ డేట్ లాక్ చేసి పవర్ఫుల్ పోస్టర్ ని వదిలారు. ఎన్టీఆర్ దేవర మాస్ లుక్ తో ఆయన అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కానీ కామన్ ఆడియన్స్ మాత్రం దేవర సెకండ్ లుక్ పై సెటైర్లు వేస్తూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. ఎన్టీఆర్ పడవ చివరంచున నించుని కనిపించాడు, ఇది వాల్తేరు వీరయ్యలో మెగాస్టార్ చిరు ఉన్నట్టుగా ఉంది అని ఒకరంటే, మరొకరు వేణుమాధవ్ తలని ఎన్టీఆర్ బాడీకి అతికించి ట్రెండ్ చేస్తూ టైగర్ సత్తి వేణుమాధవ్ లక్ష్మీ మూవీలో కనిపించినట్టుగా ఉందని ఎన్టీఆర్ ని చూస్తే అంటున్నారు. ఇంకొందరు దేవర వాల్తేరు వీరయ్య లుక్స్ లో వాల్తేరు వీరయ్య లుక్ బాగుందని కామెంట్ చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ కి దేవర గెటప్ సెట్ కాలేదంటున్నారు. ఎన్టీఆర్ స్టైలిష్ లుక్ లోనే బాగున్నారు, దేవరగా తేలిపోతున్నాడు, ఆయన ఆహార్యం సరిపోవట్లేదు, ఇది కాస్త ఆలోచించండి అంటూ కొరటాలకు సలహా ఇస్తున్నారు. కానీ మరికొందరు ఆగండి ఆగండి, టీజర్ వచ్చాక అసలు దేవర కనిపిస్తాడు, అప్పుడు మాట్లాడంటూ కౌంటర్ అటాక్స్ చేస్తున్నారు. ఇలా ఉన్నాయి ఎన్టీఆర్ దేవర న్యూ ఇయర్ పోస్టర్ పై సోషల్ మీడియాలో కామెంట్స్. దేవర సినిమాపై ఎవరు ఎన్ని వంకర కూతలు కూసినా బ్లాక్ బస్టర్ కోసం మా ఎన్టీఆర్ ఆర్మీ ఓపికగా ఎదురు చూస్తుందని ntrfans అంటున్నారు. ఏదేమైనా దేవర సూపర్ హిట్ కావటం, మొదటి రోజు రెండు వందల కోట్లు వసూలు చేయడం ఖాయమని ఈ teluguindustrynews కూడా నమ్ముతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, jayntr.